రేపే ఆషాఢ మంగళవారం. ఈ మంగళవారం రోజున బెల్లంతో ఈ చిన్న పని చేయండి. ఇక ఇలా చేయడం వలన మీకున్న అప్పుల బాధలు అన్నీ తీరిపోయి మీరు అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు వెళతారు. ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీలాగా అప్పులు ఇచ్చే స్థాయికి మీరు వెళతారు. అప్పులు అనేవి లేకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఈ పరిహారాన్ని చేయండి. అంతా కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. అప్పులు అనేవి చాలా వరకు తగ్గడానికి కొంచెం సమయం పడుతుంది. ఈ అప్పు అనేది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏ అప్పైనా సరే అప్పును తీర్చుకోగలుగుతారు. అప్పులు అనేవి మీ జీవితంలోనే లేకుండా చక్కగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. బెల్లంతో ఇలా చేయడం వలన మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ అప్పును మీరు తీర్చుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మంగళవారం రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల సమయంలో ఈ పరిహారం చేస్తే గనక చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోవడం జరుగుతుంది. మానవ జీవితంలో సర్వసాధారణంగా అందరికీ కూడా, ప్రతి మనిషికి కూడా అప్పు అనేది ఉంటుంది. అది ఏదో ఒక అప్పు అని అనుకోవచ్చు, చిన్న అప్పు అయినా సరే, కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. కొందరికి చిన్న అప్పులు చేసినా సరే అవి తీర్చుకోవడానికి ఎన్నో రకరకాల సమస్యలు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా టెన్షన్స్తో బాధలు పడుతూ ఈ అప్పులు ఎలా తీర్చాలి అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఎవరైతే మాకున్న అప్పులన్నీ తీరిపోవాలి, మాకున్న అప్పులన్నీ తీరిపోయి మేము మంచి పొజిషన్లో ఉండాలి, ఎలాంటి అప్పులైనా సరే మేము తీర్చుకునే శక్తి మాకు ప్రసాదించు అనుకునే వారికి బెల్లంతో ఈ పరిహారాన్ని చేసుకోండి. అనేది మొత్తం పూర్తిగా క్లియర్ అనేది అవుతుంది. ఒక చిన్న సైజులో ఉన్న బెల్లం ముక్కను తీసుకోండి చాలు. ఒక చిన్న బెల్లం ముక్కతోనే సరే, బెల్లం ముక్కనే కదా అనుకోకండి. ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాంతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక మంచి ఫలితం అనేది పొందుతారు. ఒక బెల్లం ముక్కను తీసుకోండి. దానితో పాటు కొన్ని ఆవాలను కూడా తీసుకోండి. దానితో పాటు ఒక 2 రూపాయి నాణేలను కూడా తీసుకోండి. ఇవి ఎందుకంటే మనకున్న అప్పుల బాధ తీరాలి అనుకునే వారికి ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించండి. అప్పుల వల్ల బాధపడుతూ ఉంటారు కాబట్టి అన్నీ తీరిపోయి అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు వెళ్ళటానికి కూడా అవకాశం మీకు ఉంటుంది. మీరు మంగళవారం రోజున స్నానం చేసుకున్నా పర్వాలేదు. పూజ గదిలో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. వస్త్రాన్ని తీసుకొని మనము ఏదన్నా ఒక వస్త్రాన్ని తీసుకోవాలి, కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని మాత్రం తీసుకోకూడదు. ఎందుకంటే మంగళవారం కుజుడు మంగళవారానికి అధిపతి కాబట్టి ఎరుపు రంగు వస్త్రాన్ని అస్సలు ఆ రోజు మనం వాడకూడదు. మన పెద్దలు కూడా మనకు చెబుతూ ఉంటాడు, మంగళవారం రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించకూడదు అని. ఆ రంగు వస్త్రాలను ధరించడం వలన మనం అష్ట కష్టాలను ఎదుర్కొని తెచ్చుకున్నట్టు అని నమ్ముతూ ఉండేవారంట. ఎరుపు రంగు వస్త్రంతో ఈ పరిహారాన్ని మంగళవారం రోజున అస్సలు చేయకూడదు. మీకు వీలైతే పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలోనికి ఒక బెల్లం ముక్కను తీసుకోండి. ఆ తర్వాత చెంచాడు ఆవాలను తీసుకోండి. దానితో పాటు ఒక 2 రూపాయి నాణేలను తీసుకోండి. వాటిని చక్కగా మీరు దీపారాధన చేసే మీ పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు లక్ష్మీదేవి పటం ముందరన్నా కావచ్చు, వెంకటేశ్వర స్వామి పటం ముందరన్నా కావచ్చు, ఈ వస్త్రాన్ని పెట్టి దీపారాధన చేసి ధూపం వేసుకోవాలి. స్వామి పటం ముందు కూడా పెట్టుకోవచ్చు. మీరు ఈ వస్త్రాన్ని పెట్టి మీ కోరిక బలంగా కోరుకోండి. మీకున్న సమస్యలు ఆ లక్ష్మీదేవితో చెప్పుకోండి. మాకున్న అప్పుల బాధలన్నీ తీర్చి మేము అప్పుల నుంచి బయటపడాలి అని మీరు గట్టిగా కోరుకోండి. మీరు అప్పులు తీర్చుకోవడానికి కలిగే మార్గాలు అన్నీ మాకు చూపించు తల్లి అంటూ మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి. మీరు సంకల్పంని గట్టిగా కోరుకున్న తర్వాత ఆ వస్త్రాన్ని 21 నిమిషాల పాటు ఆ వస్త్రాన్ని పూజ గదిలోనే ఉంచివేయాలి. అలా కాసేపు అక్కడే ఉంచివేయాలి. అలా ఉంచడం వలన ఆ మూట అనేది కొంచెం శక్తివంతంగా మారుతుంది. ఆ తరువాత ఆ వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టుకోవాలి. తరువాత ఎక్కడైనా పారే నీళ్లు ఉంటాయో, ఎక్కడ పారే నీళ్లు ఉంటాయో పారే నీళ్ల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మరొకసారి మీ రెండు చేతుల్లో ఆ మూటను పట్టుకొని మాకున్న అప్పుల సమస్యలన్నీ తీర్చి నీ ప్రవాహం ఎలా అయితే పారుతుందో అలాగే మాకున్న అప్పుల బాధలు అన్ని సమస్యలన్నీ ఇలానే సమస్యలన్నీ తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ మూటను నీటిలో వదిలివేయాలి. బెల్లంతో ఇలా చేయడం వలన మీకున్న అప్పుల సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇలా చేయడం వలన ఖచ్చితంగా మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోయి మంచి పరిహారం అనేది మీకు ఒక దారి అనేది మీకు కనిపిస్తుంది. మీరు అప్పుల బాధలు తీర్చుకోవడానికి ఒక దారి అనేది ఏర్పడుతుంది. ఇంకా గుర్తుపెట్టుకోండి, మంగళవారం రోజున కొన్ని నియమాలను కూడా ఆచరించండి. ఎవరి చేతులతోనైనా సరే డబ్బును మీరు తీసుకోకండి. అప్పులైనా తీసుకోకండి, మనం ఇచ్చేది అయినా కానీ తీసుకోకండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం బదులు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మంగళవారం రోజు చేసే పనులు రిపీట్ రిపీట్గా మనం చేయాల్సి వస్తుంది కాబట్టి మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మంగళవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఎవరి నుంచి మనం డబ్బు అనేది తీసుకోకూడదు. మంగళవారం రోజున కొన్ని పనులకు మనం దూరం ఉండడం వలన మనకున్న ఇబ్బందులు అనేవి అన్నీ తొలగిపోతాయి. మన జీవితంలో అప్పు అనే మాటకి మన జీవితంలోకి రాకుండా ఉంటుంది. మంగళవారం రోజున ఎవరి చేతి నుండి మనం డబ్బు అనేది తీసుకోకూడదు. అలాగే మన ఇంటి దగ్గర కానీ మన ఊళ్ళో కానీ పెరుగు తోడు కోసం కొందరు పక్క ఇంటి వాళ్ళు ఇట్లా అడుగుతూ ఉంటారు. కొన్ని పాలు కానీ కొంచెం పెరుగు కానీ అలాగే ఎరుపు రంగులో ఉండే టమాటాలు కానీ ఏదో ఒక వస్తువు మనకు మంగళవారం రోజు అడుగుతూ ఉంటారు. ఇలా అడిగే వారికి మనం మంగళవారం రోజున మన ఇంట్లో నుంచి ఒక్క వస్తువుని కూడా ఇవ్వకూడదు. అలా అని సాయంత్రం సంధ్యావేళ సమయంలో ఖచ్చితంగా ఇది ఎప్పటికీ గుర్తుంచుకోండి, సంధ్యావేళ సమయంలో మన చేతి నుండి కానీ మన ఇంటి నుండి కానీ ఏ ఒక్క వస్తువు కానీ పెరుగును అయితే అస్సలు ఇవ్వకూడదు. వారు తోడు కోసం అడిగినా సరే అస్సలు మనం కొంచెం కూడా మన గడప దాటి బయటకు వెళ్ళకూడదు. అలా వెళ్ళింది అంటే అది రిపీట్ రిపీట్గా జరుగుతూనే ఉంటుంది. అలా అని పెరుగు నుండి పాలు, పాలు నుంచి నెయ్యి ఎలా అయితే వస్తుందో మనం ఇది పెరిగే కదా ఇస్తే ఏమవుతుంది అని అనుకోకూడదు. దానితో పాటు మన ధనం కూడా అంతే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మన నుంచి జారుకుపోతూ ఉంటుంది. అంతటి శక్తివంతమైన ఈ మంగళవారం రోజున ఈ కొన్ని పనులను మనం చేయకుంటే చాలు, ఇక మన జీవితాంతం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండగలుగుతాం. ముందే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేక మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి సమయంలో మన ఇంటి నుంచి పాలని కానీ పెరుగును కానీ మంగళవారం రోజు పూట కానీ శుక్రవారం రోజు పూట కానీ ఇస్తే మన ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇది మేము చెప్పేది కాదు, శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మన ఇంటి నుంచి శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ అస్సలు మన చేతి నుంచి ఏ చిన్న వస్తువు కూడా మనం ఎవరికీ బయటకు ఇవ్వకూడదు. మన ఇష్టాలు పాటిస్తేనే మనకి అంతా శుభమే జరుగుతుంది. మనం మంగళవారం రోజు కొని తెచ్చుకోని పదార్థాలు కొన్ని ఉంటాయండి. అందులో ఎర్ర కందిపప్పును అసలు తెచ్చుకోకూడదు. అలాగే టమాటాలను కూడా మనం కొని తెచ్చుకోకూడదు. యాపిల్స్ని కూడా మనం కొని తెచ్చుకోకూడదు. అలాగే మంగళవారం రోజున మనం ఎర్రటి రంగు వస్త్రాలను మనం ధరించకూడదు. మంగళవారం రోజు మనం ఏదైనా శుభకార్యాలు చేయడానికి కూడా మనం కొంచెం దూరమే పెట్టుకోవాలి. మంగళవారం రోజు దూర ప్రయాణాలు చేయడం కూడా అత్యంత మంచిది కాదు. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి, ప్రయత్నించండి, మంచి ఫలితం అనేది పొందుతారు. ఈ చిన్న చిన్న నియమాలను ఆచరిస్తూ మీకున్న అప్పుల సమస్యలన్నీ తీర్చుకోండి. ఇక మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోయి మీరు అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు ఒకసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.